విశాఖ సీతమ్మపేట గ్రామంలో పాలుగొలుపు మహోత్సవం అట్టహాసంగా జరుగుతోంది. పాలుగొలుపు మహోత్సవం యొక్క ప్రత్యేకతలు ఏంటి, దీన్ని ఎందుకు నిర్వహిస్తారనే విషయాలు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులతో మాట్లాడి తెలుసుకుందాం.
మాకు తరతరాల నుంచి మాకు ఈ ఆనవాయితీ అప్పన్న తండ్రిని కొలవడం ప్రతి ఏటా నిర్వహిస్తాం. ఈ యొక్క కార్యక్రమాన్ని పాలగొలుపు కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాం. ఇది ఈరోజు వచ్చిన మాకు కాదు, తరతరాల నుంచి వచ్చింది. అలాగే మాకంటూ సేవగరడి ఉన్నది. ఈరోజు మాతో పాటు అన్ని గ్రామాల నుంచి పిలవడం జరిగింది. అన్ని గ్రామాలు అప్పన్నలందరూ కూడా మాతో సహకరించి ఈరోజు ఈ సంబరంలో పాల్గొన్నారు అందరూ కూడా. దానికి మేము ఎంతో ఆనందపడుతున్నాం.
ప్రతి సంవత్సరం చేస్తామండి. సీతంపేట నాయుడువారం మేము. సీతంపేట గ్రామ పెద్దలందరూ మాకు సహకరిస్తారు. మేము ప్రతి ఏటా పండగలు చేసుకుంటాము, పాలగొలుపు చేసుకుంటాం, తెల్లవారులా 3 రోజులు సంబరాలు చేసుకుంటాము. అందరూ సహకరిస్తారు మాకు, అందరూ వస్తారు, అన్నీ చూస్తారు.
చాలా బాగా జరిగిందండి. మా ఊరు ఎంతో పుణ్యం చేసుకుంది ఈ పండగ జరగడం వల్ల. మేమందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇలా చేయాలని మేము అందరం కోరుకుంటున్నామండి. అప్పన్నలు చాలా అప్పన్నలు వచ్చారు, 12 మంది, 12 ఊర్ల నుంచి అప్పన్నలు వచ్చారనమాట.
అంటే ఇది ప్రతి సంవత్సరం చేస్తారండి. ఇది గ్రామము తకిమ గ్రామాల నుంచి అన్ని గ్రామాల నుంచి వస్తారు, అన్ని ఊర్ల నుంచి వస్తారు. అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలనేసి దేవుని సింహాద్రప్పన ఈ తౌడు పెద్దలతో మొత్తం ప్రతి సంవత్సరం అందరూ ఆనందంగా ఉండాలని పండగ చేస్తుంటారండి. ఇది నాయుడు వారు అని చెప్పేసి ఫస్ట్ నుంచి ఉమ్మి చిన్నారావు సేవా గరిడీతోని మొత్తం అన్ని గరిడీలు కూడా పిలిచి ఈ ఊరు గ్రామం అంతా బాగుండాలని పాలకొలుపు చేస్తుంటారండి.